నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. తెలంగాణ రాజకీయం ప్రస్తుతం ఢిల్లీ చుట్టూ తిరుగుతోంది. మరీ ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టూర్లపైన కూడా టార్గెట్ చేస్తున్నాయి విపక్ష పార్టీలు, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్. తాజాగా జరిగినటువంటి కరీంనగర్ కదనంపేరి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్లపైనే ప్రశ్నలు సంధించారు. మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి కేసీఆర్ పెద్ద ఎత్తున విమర్శించారు. తెలంగాణలో దౌర్జన్యంగా దోపిడీ చేసి ఢిల్లీకి మళ్లీ సూట్ కేసులు పంపుతున్నారు అనేది ప్రధానంగా కేసీఆర్ చేస్తున్నటువంటి విమర్శ. ఆ పని మీద ఫుల్ బిజీగా ఉన్నారు రేవంత్ రెడ్డి అని కేసీఆర్ ఎద్దేవా చేశారు. సో ఇక ముఖ్యమంత్రి మంత్రులు కూడా హైదరాబాద్ టు ఢిల్లీ, ఢిల్లీ టు హైదరాబాద్ తిరుగుతున్నారంటూ కూడా ఆయన ఫైర్ అయ్యారు. 3 నెలల్లో 9 సార్లు ఢిల్లీకి పోతారా, ఇన్ని యాత్రలు ఎలా జరుగుతుంది అనేది చెప్తూ ఉన్నారు. మరోసారి తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పెద్దల దగ్గర పాదాల దగ్గర తాకట్టు పెట్టినట్టుగా ఇవాళ చేస్తున్నారు, మన ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారంటూ కూడా కేసీఆర్ విమర్శిస్తున్నారు. రాష్ట్రాన్ని దోచిపెట్టి ఢిల్లీకి సూట్ కేసులు పంపిస్తున్నారు అనేది ప్రధానంగా విమర్శ. సో ఇక తెలంగాణలో రాహుల్ గాంధీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారంటూ కూడా ఇప్పటికే పలుసార్లు విమర్శించారు. ఇక తెలంగాణలో బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాహుల్ గాంధీ ట్యాక్స్ పేరు మీద కాంట్రాక్టులు, బిల్లులను, కంపెనీలని కూడా బెదిరిస్తున్నారంటూ కూడా ఆయన కూడా ఆరోపణలు చేశారు. సో నిజంగానే విపక్షాల ఆరోపణలు ఎక్కువ పెడుతుంటే ఓవైపు ఇవాళ మరోసారి ఢిల్లీకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాక్చువల్గా కూడా వెళ్లాల్సి ఉండే, కానీ ఇవాళ ఢిల్లీ పర్యటన రద్దయింది. ఎందుకు రద్దయింది అనేది కూడా కొంత కారణాలు ఇంకా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మొదట ఢిల్లీలో జరగబోతున్నటువంటి సిఈసి సమావేశంలో ఆయన పాల్గొనాల్సి ఉండే అవకాశాలు ఉన్నాయనేది కూడా కాంగ్రెస్ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే 17 లోక్సభ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు 5 అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. మిగతా స్థానాల అభ్యర్థులకు ఇవాళ ఫైనల్ చేసే అవకాశం కూడా ఉంది సిఈసి భేటీలో రేవంత్ రెడ్డి పాల్గొన్న తర్వాత. అయితే ఇవన్నీ కాకుండా కేసీఆర్ కానీ లేకుంటే విపక్ష పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీ మీద పదే పదే చేస్తున్నటువంటి విమర్శ ఏంటంటే ఢిల్లీ పెద్దలకు ఇక్కడి నుంచి సూట్ కేసులు పంపుతున్నారు అనే విమర్శ ప్రధానంగా చేస్తారు. అసలు ఆ సూట్ కేసులు పంపాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నటువంటి నేతలకు ఎందుకు? ఇప్పుడే కాదు, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పట్లో తెలంగాణ ఇవ్వకముందు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి కూడా ఇదే విమర్శ కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ నేతల మీద చేస్తున్నారు. అంటే రాజకీయంలో సహజంగానే విమర్శలు కామన్, కానీ ఇది కావాలనే ఒక రకంగా బురద పోయటం, మరోవైపు బట్టకాసి మీదేసే ప్రయత్నం ఆ పార్టీలు కాంగ్రెస్ పార్టీ మీద పదే పదే చేస్తూ వస్తున్నారు. నిజంగా అట్లాంటి సందర్భాలు ఉంటాయా? ఎందుకంటే తాజాగా బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి మీద చేసినటువంటి వ్యాఖ్యల పట్ల లీగల్గా రియాక్ట్ అయింది కాంగ్రెస్ పార్టీ, లీగల్ నోటీసులు పంపించింది, వాళ్ళ కోర్టుకి ఈడుస్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భాల్లో ఇట్లాంటి రాజకీయ ఆరోపణలు కేవలం రాజకీయాల్లో కొంత ఓట్లు దండుకోవడానికి, ప్రజల్లో కావాలనే కాంగ్రెస్ పార్టీ మీద కొంత దుమ్మెత్తిపోయటానికి, మరోవైపు ప్రజల్లోకి ఎన్నికల్లో ఓట్ల కోసం పోవటానికి కొంత సెంటిమెంట్ని రెచ్చగొట్టడానికి బాగుంటుంది. కానీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని మరోసారి రేవంత్ రెడ్డి ఢిల్లీలో తాకట్టు పెడుతున్నాడు అనే ఒక సెంటిమెంట్ తోటి ఎన్నికలు చేయాలి అనేది కొంత కేసీఆర్ వ్యూహంగా తెలుస్తుంది. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం ఇక తెలంగాణ సెంటిమెంటు, మరోవైపు రేవంత్ రెడ్డి తాకట్టు పెడుతున్నాడు అనే సెంటిమెంటు, కేసీఆర్ సెంటిమెంట్ మాటలు కూడా కాలం చెల్లిందని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఇవే సెంటిమెంట్ మాటలు చెప్పి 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 ఓట్లు దండుకొని రాష్ట్రాన్ని ఏ విధంగా దోచిపెట్టారో అందరికీ తెలిసిందే. ఇవాళ రేవంత్ రెడ్డి గతంలో కాళేశ్వరం నుంచి మొదలు పెడితే తాజాగా ప్రణీత్ రావు వ్యవహారం వరకు కూడా అన్ని అంశాల్లో బీఆర్ఎస్ పాత్ర ఏంటో, బీఆర్ఎస్ చేసినటువంటి అవినీతి ఏంటో, రాష్ట్రాన్ని దోచిపెట్టినటువంటి విధానాన్ని కళ్ళ కట్టినట్టు రేవంత్ రెడ్డి ఇవాళ ప్రజల ముందు ఉంచుతున్నాడు. మరోవైపు కాళేశ్వరం కుంగిపోయిన అంశం కూడా, దాన్ని కూడా ఇవాళ వాళ్ళు ఖండించుకుంటే అన్ని 100 పిల్లర్లో 2 పిల్లర్లు కుంగిపోతే తప్పేముంది అని ఇవాళ వాళ్ళు సమర్థించుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే 2 పిల్లర్లు కుంగిపోతే తప్పేంటి అంటే ఖచ్చితంగా కుంగిపోయింది అనేది ఒప్పుకున్నట్టే కదా, ఇసుక మీద కట్టింది కుంగిపోయినట్టే ఒప్పుకున్నట్టే కదా. మరి అట్లాంటప్పుడు ఏం ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి కేసీఆర్ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా వెళుతుంది అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ ప్రధానంగా ఆరోపిస్తుంటే, వీళ్ళు మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద సూట్ కేసులు మోస్తున్నారు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు, ఢిల్లీ పెద్దల దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గర పెడుతున్నారు. ఈ విమర్శలు ఖచ్చితంగా ప్రజలు కొంత ఈ జనరేషన్ ప్రజలైతే మరీ ముఖ్యంగా అట్లాంటి సెంటిమెంట్లకి ఓట్లు పడవనుకుంటున్నా. మరి మొత్తం మీద ఈ సెంటిమెంట్ రాజకీయాలు లేకుంటే ఆరోపణలు ప్రత్యారోపణలు ఢిల్లీ చుట్టూ కావాలని ఢిల్లీకి 9 సార్లు వెళ్ళి, అంటే జాతీయ స్థాయి పార్టీ, జాతీయ అధిష్టానం అక్కడ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వెళ్తారు, చర్చలు జరుపుతారు. వాళ్ళ పార్టీ నేతలతో వాళ్ళు చర్చలు జరుపుకుంటే దాంట్లో తప్పేముంది, దాన్ని రాజకీయంగా తీసుకొని ఇంకో కోణంలో చూసి భూతద్దంలో పెట్టి చూసి ఇవి ప్రజలు ఇట్లాంటి రాజకీయాల్ని ఎంకరేజ్ చేయట్లేదని అనుకుంటున్నా. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇవాళ కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి విధానం, ఇవాళ శుద్ధపూస మాటలు ఖచ్చితంగా కేసీఆర్ కుటుంబం నుంచి వినిపిస్తుంది. ఎందుకంటే గతంలో సీఎం ఆయన ఉన్నప్పుడు ఎంత విమర్శలు చేసేది, ఆయన భాష మీద పెద్ద ఎత్తున విమర్శలు ఉండేవి. కానీ ఇవాళ ఆయన సీఎం పదవి పోయినాక, అధికారం పోయిన తర్వాత రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి విధానాన్ని కూడా ఇవాళ స్పష్టంగా కేసీఆర్ తప్పుపడుతున్నారు. సీఎంగా అసలు ఆయన భాష ఏంటి, మరి ఆయన ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఆయన భాష మీద ఆయనకు పట్టు లేదా, మరి ఎందుకు ఆయన అట్లా మాట్లాడిన గతంలో కేసీఆర్ అనేది ప్రజలు కూడా ఇవాళ అందరూ అడుగుతా ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో కేవలం ఇట్లాంటి ఢిల్లీ చుట్టూ రాజకీయం ఇవన్నీ కూడా కేవలం పార్లమెంట్లో ఎన్నికల కోసమే బీఆర్ఎస్ పార్టీ స్ట్రాటజీగానే దీన్ని ఉపయోగించుకుంటుంది. మరి ఖచ్చితంగా ప్రజలు ఎంత మేరకు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు, ఎన్నికల రిజల్ట్స్ ఎట్లా ఉంటాయని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.